శివ రామ గోవింద నారాయణ మహాదేవా శివ రామ గోవింద నారాయణ మహాదేవా శివ రామ గోవింద నారాయణ మహాదేవా
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన యాభై మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరాభాద్ర నక్షత్రం, తర్వాత శుక్రగ్రహం, తర్వాత
అహిర్బుధ్నియ
తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా నరసరావుపేట అంటేనే కోటప్పకొండ జ్ఞాపకం వస్తుంది అందరికీ. ఈ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సాక్షాత్తు దక్షిణామూర్తి స్వరూపం. వారి యొక్క దివ్యానుగ్రహంతో అలాగే కోటప్పకొండలో దేశంలో అనేక వేద పాఠశాలలు పెట్టి వేదశాస్త్ర అభివృద్ధికి తోడ్పడుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ కోటప్పకొండలో త్రికోటేశ్వర స్వామి వారి సన్నిధానంలో కూడా ఒక పాఠశాల పెట్టాలని చెప్పి ఒక వేద పాఠశాల, స్వార్థ పాఠశాల పెట్టారు. ఆ ప్రాంగణంలో ఉన్నాను. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏ ఆశయంతో ఇక్కడ వేద పాఠశాల స్థాపించారో ఆ ఆశయములన్నీ కూడా ఆ త్రికోటేశ్వర స్వామి స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామి తీర్చాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కోటప్పకొండ ఈ వేద పాఠ తిరుమల తిరుపతి దేవస్థానం వేద పాఠశాల ఒక ఆదర్శవంతమైన పాఠశాలగా భాసిల్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఒక ఆదర్శవంతమైన ఆధ్యాత్మికపరమైన జీవనం కలిగి సాగించాలని చెప్పి ఆ విద్యార్థులందరికీ కూడా ఆశీర్వచనం చేస్తూ ముందర ఉత్తరాభాద్ర నక్షత్రం. ఓం ఐర్బుద్ధయ ప్రథమానయేతి
శ్రేష్టో దేవానాముతమానుషాణాం బ్రాహ్మణా సోమవా సోమ్యాసః ప్రోష్ఠపదాసో అభిరక్షంతి సర్వే చత్వార ఏకమభికర్మ దేవాః ప్రోష్ఠపదాస ఇతి యాన్ వదంతి.
ते बुद्धियम् परिषद्यग्रस्तुवन्तः अहिको रक्षन्ति नमसोमसद्या।
ఆహిర్వై బుద్ధియో కామయత ఇమాం ప్రతిష్ఠాం
विन्देयेति स एतमहये बुद्धियाय प्रोष्ठपदेभ्यः पुरोडाशम्
స భూమికమావిరవ తదో వై స ఇమాం ప్రతిష్ఠామవిందత.
इमां हवै प्रतिष्ठां विन्दते य एतेन हविषा विदते यौ चैव देवं वेद सोऽत्र जुहोति अहये बुद्धियाय स्वाहा प्रोष्ठपदेभ्यः स्वाहा प्रतिष्ठायै स्वाहेति।
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత ఉత్తర ప్రోష్ఠపదా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
तथास्तु।
శుక్రగ్రహం. ఓం శుక్రం
सुगन्धे अन्यत्र गन्धे अन्यद्विषरूपे अहमे द्यौरिवासी विश्वाहि मायावधिस्वभावो भद्राते पोषन्निहवातिरस्तु। इन्द्राणे मासु नारिषु सुभद्रे महवश्रवम् नह्यस्यापरम् जनजनसामरते पतिः इन्द्रमरुत्परिभवाहि सोमय्यथाचार्याते अपिमसुतस्य तव प्रणीते तव शूरशर्मन्नाविवासन्ति रमयस्व यज्ञाः।
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
तथास्तु।
ఓం చిత్తం చ స్వాహ
చిత్తాయ నమః.
చిత్తశ్చ స్వాహ
విద్యాయ నమః.
ఆబోధం చ స్వాహ
ఆబోధాయ నమః.
ఆబోధం చ స్వాహ
ఆబోధ్యాయ నమః. జ్ఞానం చ స్వాహా. జ్ఞాతాయ నమః. జ్ఞానం చ స్వాహా. జ్ఞానాయ నమః. మనశ్చ స్వాహా. నమః. స్వాహా. నమః. స్వాహా. నమః. పూర్ణమాస స్వాహా. పూర్ణమాసాయ నమః. స్వాహా. నమః. అంతరంగ స్వాహా. నమః. ఇంద్రాయ పుష్టే ప్రాయచ్ఛ రుద్రప్రదరాజ్యే తస్మై విహస్వనంద సర్వాస్వ ఉగ్రస్వహిరవ్యో
ఓం సంపాదింజామేజుడా ప్రజా
ప్రజామాయుధనం చ ప్రసూతో యజమాన ఇహ మారిషతో ఆద్యమసి సత్యమసి సత్యస్యాధ్యక్షమసి అవిరసి వై वैश्वदेवमुद्भूतसुष्मगो सत्योदाः सहसि सह मानमसि सहस्वाराति सहस्वाराति सहस्वमृतनात् सहस्वमृतन्यतः सहस्रदीर्घमसि तन्वाजिन्वाद्यस्याद्यमसि सत्यस्य सत्यमसि सत्यायुः सत्येन त्वाभिधारयामि तस्य देवक्षीयपञ्चानान् पातानां यन्त्राय धर्माय गृह्णामि पञ्चानां त्वत्तोनां यन्त्राय धर्माय गृह्णामि पञ्चानां त्वादिशां यन्त्राय धर्माय गृह्णामि पञ्चानां त्वा पञ्चजनानां यन्त्राय धर्माय गृह्णामि जलोस्मा पञ्चबिलस्य यन्त्राय धर्माय गृह्णामि ब्रह्मणस्वा तेजसे यन्त्राय धर्माय गृह्णामि क्षत्रस्य पौरुषे यन्त्राय धर्माय गृह्णामि विषेत्वा यन्त्राय त्वा गृह्णामि राजस्वोषाय त्वा गृह्णामि ब्रह्मवर्चसाय त्वा गृह्णामि भूतस्वागतो अविर्देवानामादिशो यजमानस्य देवानां त्वा देवताभ्यो गृह्णामि कामाय त्वा गृह्णामि।
బృహస్పతి సత్యసుష్పవతి. ఉత్తు దశమి జావరి
కల్పే కల్ప ఉత్తుతా గిరిగోరణు ప్రవేశయ మరీచీరుపసన్నుత
యావదిగ
పురస్తాదుదయాతి సూర్యః తాపదితో మున్నాశయ యోऽస్మాన్ ద్వేష్టి యञ्च స్మ.
వయం నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం
దివ్యాంగేऽन्तరిక్షే ये गिरियेषामन्नं वातो वृषमिषमस्तेभ्यो दश प्राचीर्दश दक्षिणा दश प्रतीचीर्दशोदीचीर्दशोर्ध्वास्तेभ्यो नमस्ते न मृडयन्तु ते यन्ति स्मायश्च लोके स्थितं वो जम्भे दधामि।
అపాయో యజ్ఞయో రసః
तमहमस्मामुष्यायणाय आयुषे दीर्घायुत्वाय गृह्णामि।
శతమానం భవతి శతాయు.
सदायुः पुरुषस्येन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తర ప్రోక్షపదా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత శుక్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ కోటప్ప కొండస్థిత స్వయం వ్యక్త దక్షిణామూర్తి స్వరూప త్రికోటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సకల సమాంతమానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు తథాస్తు
విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాంచ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం కృష్ణం
మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
హరి విష్ణు
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణు
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద
గోవింద నారాయణ మహాదేవా శివ రామ గోవింద నారాయణ.
విద్యాశాఖ మంత్రి కానీ అలాంటి వాళ్ళు ప్రశంసిస్తే బాగుంటుంది. క్రితం ఒక రెండు మూడు సంవ ఒక ఐదారు మాసాలు అవుతుంది. శ్రీ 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 జగద్గురు శృంగేరి పీఠాధీశ్వరుడు భారతీయ తీర్థ మహాస్వామి వారి కరకాల కరకమల సంజాతలు ఈ నరసరావుపేట పర్యటనకి వచ్చినప్పుడు నేను కూడా దగ్గర ఉన్నాను. వారితో పాటు కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దర్శనం, అలాగే ఈ పాఠశాల కూడా, ఈ పాఠశాల వారు వారిని ఆహ్వానం చేశారు, చాలా గౌరవం చేశారు. అప్పుడు వారు మాట్లాడుతూ ఈ పాఠశాల అదంతా కూడా చూసి చాలా చక్కనైన నిర్వహణలో జరుగుతోందని చెప్పి అప్పుడు ప్రశంసించారు, ఆశీర్వచనాలు ఇచ్చారు. అదే ఒక జగద్గురువులు ఈ పాఠశాలకి ఒక ప్రశంసించడం, ఆశీర్వచనం అంటే అప్పుడు ఉన్న ప్రిన్సిపాల్ గా, ఇప్పుడు కూడా అదే ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, ఈ కృష్ణమూర్తి శ్రీకాంత శర్మ గారు. ఆయన జీవితంలో ఆ రోజుది ఒక మరుపురాని సంఘటన. ఇంతేనా?